అయ్యా
లాగి అన్నా.
ఎట్లాగిచ్చాలండి?
తస్మాత్ విరాడజాయత విరాజోది పురుషః సజాతోऽప్యరిష్యతः పశ్చాత్
విరాజో అధిపూరుషాः పురుషः
యత్పురుషేణ అభిషా దేవా యజ్ఞమతన్వతः వసంతో అస్యాసీదాజ్ఞో గ్రీష్మ యత్నశ్చరద్విः సప్తాస్య సంపరిణయः త్రిసప్తశమితకృతాः దేవాయద్యజ్ఞం తన్వానాः అబద్ధం పురుషం వసో తం
దేవాయుగ్నమతన్వత శరద్భిः సప్తాస్య సంపరిణయः అబద్ధం పురుషం వసాంగం యజ్ఞం సకరేణ
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతిః.
నమో ప్రాతపతయే నమో గణపతయే నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
గణపతయే నమః. ప్రథమ నమస్తే సురంభోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశన శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమో నమః.
శ్రీ మహాగణాదేవతాభ్యో నమః.
యంత్రరాజదేవతా ప్రీత్యర్థేన
ఓం ద్రవంతే రాజా వరుణో ద్రవంతే వా బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
ధ్రువంత ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ. అయం సుముహూర్తకాలేన సూర్య గ్రహాణాం అత్యంత
అయం ముహూర్తః శుభముహూర్తశ్చ ఆదిత్యాదినవానాం గ్రహాణం అత్యంత ఆనుకూలతా ఫలసిద్ధిరస్తు.
పట్టుకుంటావునా?
అయం ముహూర్తః శుభముహూర్త అస్తు.
సుప్రతిష్ఠితమస్తు.
దధ్యాన్సహవ్యన్నం సామదత్యామిత్రం దేవం కరవేన్నాస్తు. అనురాధాన్నమిషా వర్ధయంతః శతం శరదస్య వీరా త్రీణి
సతంజీవేమ శరదస్య వీరాः త్రీణి త్రీణి వై దేవానా వృద్ధాని త్రీణి చంద్రాగుంసేః
త్రయే మే లోకా వీర్యాः ఏష
త్రయీమే లోకా వృద్ధామేవ గంభీర్యా యేషు లోకేషు.
దధ్యాన్నహవ్యన్నం సామదత్యామిత్రం
అనురాధా
అయం మహర్షి ప్రతిమత వేయండి సార్, వేయండి.
సుప్రతిష్ఠితమస్తు.
ఓం ధ్రువంతే రాజా.
ఓహో బగ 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 మండేటి నిప్పుల దండై తిరగబడ్డ టీడీపీ జెండకు అండై,
తిరగబడ్డ టీడీపీ జెండకు అండై.
వెంకటగిరి గడ్డ మీద పొద్దై పొడిసే సంక్షేమ సారథై ముందుకు నడిసే,
సంక్షేమ సారథై ముందుకు నడిసే.
చంద్రన్న మాటే ఎక్కుబెట్టిన తూట, కదం దొక్కి కదిలిండు పేదోళ్ళ బాట, తన మాటే ఒక తూటై కదిలిండు రణం బాట. బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో, బయలెల్లి వస్తుండో రామకృష్ణన్నో, తెలుగునాడు యువత బలమే మీరన్నో. సైకిల్ గుర్తు జెండలతో కదిలినాడు రా జనం బిడ్డ kurugondla ramakrishna. బయలెల్లి వస్తుండో రామకృష్ణన్న, తెలుగునాడు యువత బలమే మీరన్నా.
అయితే ఈ రోజు నుంచే జాతర వాతావరణం ఏర్పడింది. ఎందుకంటే దాతలుగా ఏర్పడి మునుగోడు సుబ్రహ్మణ్యం, విశ్వనాథం వాళ్ళ కుటుంబం అంతా కూడా మరి ఈ సెంట్రల్ లైటింగ్కి సహాయ సహకారాలు అందించి వాళ్ళు డొనేట్ చేయడం, ఈరోజు నా ద్వారా అది ఓపెన్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. ఈరోజు నుంచే జాతర కళ వెంకటగిరికి వచ్చిందని చెప్పని కూడా చెప్పుకోవచ్చు. ఈసారి సిస్టమేటిక్గా పోలేరమ్మ జాతర కూడా బాగా జరిగే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. లైట్లు కూడా కాలిపోయింటే ఈరోజే 5 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 5 లక్షలతో ఏమైతే లైట్లు పోయి ఉన్నాయో అవన్నీ కూడా వేసే విధంగా జాతరకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లైటింగ్ కానీ అన్ని రకాలుగా కూడా చూసుకొని సిస్టమేటిక్గా చేయాలన్నదే మా కాన్సెప్ట్. ఖచ్చితంగా జరిపిస్తాం. గతంలో జాతర టు జాతర అని ఉండేది, కానీ ఈ సంవత్సరం నుంచి ఆ జాతరని సిస్టమేటిక్ చేసి అందరూ భక్తులు కూడా అమ్మవారు బాగా దర్శనమిచ్చే విధంగా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.